హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అలాగనే రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్ కూడా చెప్పింది. ఇక దీనికి సంబంధించిన వివరాలు ఏంది మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో సామాజిక భద్రతా పెన్షన్ల పెంపును త్వరలోనే అమల్లోకి తీసుకురావాలన్న దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. 6 గ్యారంటీలలో ఒకటైన పెన్షన్ల పెంపును వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. ఇక ఈ నేపథ్యంలో వృద్ధాప్య, వితంతువు, దివ్యాంగులతో సహా ఇతర పెన్షన్ల పెంపుపై సాధ్యాసాధ్యాలను అధికారులు సమీక్షిస్తున్నారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను బేజూరు వేసుకుంటూ 2026-27 ఆర్థిక సంవత్సరం ఆరంభం నుంచి, అంటే ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు అమలుకు కార్యాచరణ రూపొందిస్తున్నారు. పెంపుతో రాష్ట్ర ఖజానాపై పడే భారాన్ని అంచనా వేయటానికి ఆర్థిక శాఖ అధికారులు విస్తృతంగా లెక్కలు తీస్తున్నారు. ఇక ప్రస్తుతం 2025-26 బడ్జెట్లో పెన్షన్ల కోసం ప్రస్తుతం సుమారు 11,635 కోట్లను కేటాయించింది. ఇక ఇప్పుడున్న లబ్ధిదారుల సంఖ్యను, ఎన్నికల హామీలను పరిగణనలోకి తీసుకుంటే అన్ని పెన్షన్లు పెంచినట్లయితే వార్షిక వ్యయం దాదాపు 22,000 కోట్ల వరకు చేరే అవకాశం అయితే ఉందని ప్రాథమిక అంచనాలు చెబుతున్నాయి. ఈ భారీ మొత్తాన్ని బడ్జెట్లో ఎలా సర్దుబాటు చేయాలి, అదనపు నిధులు ఎలా సమీకరించాలి అనే అంశాలపై ఆర్థిక శాఖ తీవ్రంగా కసరత్తు చేస్తుంది. పెన్షన్లను ఎంత మేరకు పెంచాలన్న దానిపై ప్రభుత్వంలో చర్చ సాగుతుంది. ప్రస్తుతం ఇస్తున్న మొత్తానికి 500 పెంచాలా లేక 1000 వరకు పెంచాలా అన్న అంశంపై వివిధ ప్రత్యామ్నాయాలపై లెక్కలు వేస్తున్నారు. ఏకకాలంలో పూర్తి స్థాయిలో పెంపు సాధ్యం కాకపోతే దశల వారీగా అమలు చేయాలన్న ఆలోచన కూడా పరిశీలిస్తుంది ప్రభుత్వం. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అమలవుతున్న పెన్షన్ల విధానాన్ని పరిశీలిస్తే వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులకు నెలకు 2016 చొప్పున పెన్షన్ అందుతోంది. దివ్యాంగులకు నెలకు 4016 చెల్లిస్తున్నారు. ఇక డయాలసిస్ రోగులు, ఇతర దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 5,000 నుంచి 10,000 వరకు పెన్షన్లు అమల్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సాధారణ పెన్షన్లను 4,000కు, దివ్యాంగుల పెన్షన్లను 6,000కు పెంచాలని ఉంది. చేయూత గ్రాడ్యుయేటీ కింద పెన్షన్ల పెంపుతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పెంపును ప్రకటించింది. ఇప్పటికే ఆరోగ్యశ్రీ బీమా పెంపు అమల్లో ఉండగా ఇప్పుడు పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించింది. ఇక ఇదిలా ఉండగా బోగస్ పెన్షన్లను అరికట్టేందుకు ఆధార్ సీడింగ్, బయోమెట్రిక్ విధానాలను మరింత పటిష్టంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనివల్ల ఆదా అయ్యే నిధులను పెన్షన్ల పెంపుకు వినియోగించుకోవచ్చన్న అంచనా ఉంది.
వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచే పెంపు అమలు చేయాలన్న లక్ష్యంతో ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. అదే సమయంలో ఇటీవల కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన నేపథ్యంలో కొత్తగా పెన్షన్లకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. పెరిగిన నిత్యావసరాల ధరలు, వైద్య ఖర్చుల నేపథ్యంలో పెన్షన్ల పెంపు కోసం లబ్ధిదారులు ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు అమలవుతుందా అనే అంశంపై ఆసక్తి నెలకొంది.